హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్చంద్ హాకీ పట్ల ఆయనకున్న అంకితభావానికి జై బోలో అని డాక్టర్ శంకర్ శర్మ ఉద్వేగభరితంగా మాట్లాడారు.
అలాగే కర్నూలు జిల్లా హాకీ కార్యదర్శి సుధీర్ సార్ గారు, అలాగే వెయిట్ లిఫ్ట్
మావియా, రైట్ హ్యాండ్ से.
శిక్షకులు నబీ సాహెబ్ గారు వీళ్ళకి శిక్షణ ఇస్తున్నారు.
సార్ గారు, నెట్బాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్, అలాగే నెట్బాల్ అసోసియేషన్ చైర్మన్ అయినటువంటి దేశ్ సార్ గారు, అలాగే మా గంగా సార్ గారు సాఫ్ట్ బాల్ పితామహుడు కర్నూలు జిల్లా, అలాగే వెయిట్ లిఫ్టింగ్ పాప సెక్రటరీ, అలాగే మన
చూపించండి మా మెడల్స్ అంతా చూపించండి మెడల్స్.
అసోసియేషన్ ఆధ్వర్యంలో చీఫ్ ప్యాట్రన్ గా ఆహ్వానించిన శర్మ గారు ముఖ్య అతిథులుగా వచ్చినారు. అలాగే మన రిటైర్డ్ డిఎస్పీ గారు, అలాగే జిల్లా హాకీ అసోసియేషన్ ప్రతినిధి సుధీర్ గారు, రాష్ట్ర హ్యాండ్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు గారు, హాకీ జాయింట్ సెక్రటరీ ప్రవీణ్ గారు, అలాగే నెట్బాల్ అసోసియేషన్ నాగేశ్వరరావు గారు, కరాటే అసోసియేషన్ నుంచి షాకిల్ గారు, అలాగే వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ నుంచి కార్యదర్శి షేక్ షావలి గారు, జూడో అసోసియేషన్ నుంచి చంద్రశేఖర్, అలాగే రగ్బీ అసోసియేషన్ నుంచి సంయుక్త కార్యదర్శి కొండపల్లి చిన్న సుగ్గన్న గారు. ఇలాగా మిత్రులు ఇంకా ప్రధానంగా మన సీనియర్ ఆర్చరీ అసోసియేషన్ ప్రతినిధి నాగరత్నమ్మ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇలాగా అన్ని క్రీడా సంఘాల ఆధ్వర్యమే కాదు, ఒక హాకీ అసోసియేషనే కాదు, మొత్తం క్రీడా ప్రపంచానికే ఈ సంవత్సరాల నుంచి పోరాటం అనంతరం మన కర్నూలులో మీ ఎదురుగా ఉన్నటువంటి కాంస్య విగ్రహాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి చాలా సంతోషిస్తాను. హాకీ కాదు, మిగతా క్రీడాంశాల్లో కూడా మునుముందుకు వచ్చి ఉజ్వల భవిష్యత్తును పెంపొందించుకొని విద్యా ఉద్యోగాలను సంపాదించుకొని ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఉండాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Sports lovers, sports associations, దానికి సంబంధించిన సెక్రటరీలు, పిల్లలు, ఇక్కడ చేరిన పిల్లలు అందరి మధ్యన మేజర్ ధ్యాన్చంద్ విగ్రహానికి పూలమాల వేసి మన దేశం యొక్క గొప్పతనాన్ని, హాకీలో మన దేశము సాధించిన విజయాలను అన్నింటినీ గుర్తు చేసుకోవడము చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ డే అని ఎందుకంటారంటే మేజర్ ధ్యాన్చంద్ పుట్టినరోజు ఈరోజు ఆగస్టు 29. ఆయన 1904 ఆగస్ట్ 29 పుట్టారు. 1979లో పరమపదించిన ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఢిల్లీలో మెడిసిన్, ఎయిమ్స్ ఢిల్లీలో. ఆయన 1988, 28, 1932, 1936 మూడు సార్లు ఇండియాకు ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఆయనను హాకీ విజార్డ్ అంటారు, అంటే మాంత్రికుడు. ఆయన బాల్కు బ్యాట్కు ఉండే కనెక్షన్ ఎవరికి అర్థం కాలేదు. నెదర్లాండ్స్లో ఒలింపిక్స్లో గెలిచినాక ఆయన బ్యాట్ విరగ్గొట్టి చెక్ చేసినారు, దాంట్లో ఏమన్నా మ్యాగ్నెట్ అరేంజ్ చేసినాడా ఏమి అని. అప్పుడు వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు.